నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది నలభై రెండు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలే. ఒక బంపర్లకు అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా కస్టమర్ ఇస్తా అంటున్నారు పీడిఎఫ్. ఇక ఈ బండికి ఒక బంపర్లకే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఇటు సైడ్ ఉన్నది, అటు సైడ్ ఉన్నది. ఇక టైర్లు కూడా దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి నాలుగిటికి నాలుగు. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామే డ్యామేజ్ లేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. నలభై రెండు వేల ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఏవైతే షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు ఉన్నాయో అవే కవర్స్ ఉన్నాయి. చాలా నీట్గా బండి అయితే వాడిర్రు. నార్మల్ ఏసీ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండికి టూ కీస్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న చిన్న ఒక బంపర్లకు మాత్రం గీతలు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇగో ఇక్కడ ఈ బంపర్కును ప్లస్ దీనికి ఒక చిన్న డ్యామేజ్ ఉంది. ఇది కస్టమర్ కావాలంటే చేసిస్తా అన్నాడు, కానీ ఏంటంటే మేమే వద్దని చెప్పినాం. సరే, ఇది మళ్ళీ డెంటింగ్ పెయింటింగ్ అవుతుంది అన్నాక చెప్పడం ఇంకా అట్లనే పెట్టినాం. Maruti Swift Dzire two thousand seventeen model eighteen registration vehicle, stepney unused ఉంది. సీట్ కవర్ ఏంటిది కవర్ కూడా ఉంది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించింది మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండి డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. బండికి సంబంధించింది అయితే మేజర్గా అయితే ఎలాంటి ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో ఈ బ్రేక్ లైట్ మాత్రం పగిలి ఉన్నది.
డీజిల్ బండి సార్, లీటర్కు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో మైలేజ్ ఇస్తుంది. ఇక టైర్లు కూడా దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. రెండు వేల పదిహేడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది ఒకటి నెల registration vehicle sir, complete showroom track ఉంటుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. టైర్ కూడా ఓకే. ఇగో ఈ బంపర్కి మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఇది కావాలంటే కస్టమరు చేసిస్తాడు. ఈ ఓన్లీ బంపర్కి చేసిన కాస్ట్ మాత్రం మీరే పెట్టుకోవాలి సార్. ఇగో ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్, ఇంజన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి ఏబిఎస్ బ్రేక్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ వరకు మైలేజ్ ఇస్తుంది. ఇగో బానట్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. నలభై రెండు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది సార్. ఇది రెండు వేల పదిహేడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది Maruti Swift Dzire V D I, only V D I sir. నలభై రెండు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five eight కైనా కాల్ చేయండి. Maruti Swift Dzire two thousand seventeen manufacturing, eighteen registration vehicle, complete showroom track ఉంటుంది. నలభై రెండు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, టైర్లు ఉన్నాయి, స్టెప్నీ అన్ని ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండి మేజర్గా ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five five one five eight call చేయండి. Thank you.